ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని పురస్కరించుకొని జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ పిఠాపురం రాజా సర్కిల్ వద్ద ఉన్న అమర జవాన్ పార్కులోని ఆయన విగ్రహానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో భాగంగా నిర్వహించిన సైమన్ కమిషన్ వ్యతిరేక పోరాటం, సత్యాగ్రహం, క్విట్ ఇండియా వంటి ఉద్యమాల్లో టంగుటూరి ప్రకాశం పంతులు చూపిన ధైర్య సాహసాలు అమూల్యమైనవన్నారు. అందుకే ఆయనను ఆంధ్ర కేసరిగా తెలుగు ప్రజలు పిలుచుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వెనుకబడిన సంక్షేమ శాఖ అధికారి ఎం లల్లి తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మన ఆ, ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా, వన్ ఫార్టీ సెవెంత్ జయంతి సందర్భంగా ఇక్కడ కాకినాడ కరకట్ట ఎదురుగా కూడల్లో ఇవాళ ఆయన జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి ఈరోజు మనం సత్కరించుకోవటం, పిల్లల సమక్షంలో, స్టాఫ్ సమక్షంలో ఇవాళ ఆయన చేసిన ఆ, గొప్ప కార్యక్రమం, ఎప్పుడైతే స్టేట్ ఫార్మేషన్ అయిన తర్వాత దానికి సంబంధించిన ఫస్ట్ విధి విధానాలు కానీ, తర్వాత దానికి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్ కానీ చేయడంలో ఆయన పాత్ర అందరూ గుర్తుంచుకోవాలి. అండ్ ప్రతి ఇయర్ ఇలా చేసుకోవడంతో అట్లీస్ట్ ఆయన చేసిన దాంట్లో కొంతవరకైనా ప్రతి జనరేషన్కి తెలుస్తుందనే ఉద్దేశం. అండ్ ఇది ప్రతి స్కూల్లో, తర్వాత ప్రతి కాలేజ్లో ఇవాళ అందరికీ దీని ప్రాముఖ్యత గురించి, ఆయన చేసిన కార్యక్రమాల గురించి చెప్పి వాళ్ళ స్ఫూర్తిని ఇచ్చే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది. అండ్ దీనికి చేసిన వాళ్ళందరికీ, డిపార్ట్మెంట్ వారికి.